కృష్ణప్రసాద్ బార్లో తప్ప తాగుతూ ఉంటాడు. అప్పుడే శారద గార్డెన్లోకి వచ్చి ఫోన్ చేయడంతో చెప్పు శారద అని కేపీ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఏమండి మీరిప్పుడు బార్లో ఉన్నారా అని శారద అడగడంతో అవును, ఎందుకు ఇలా అడుగుతున్నావు చెప్పు శారద అని కేపీ అంటూ ఉంటే, ఏమండి మీరు ఎక్కడ ఉంటారో నాకు తెలుసు, ఏం చేయాలో నాకు తెలుసు అంటూ గగన్ చాలా కోపంగా బయలుదేరి వస్తున్నాడండి. కాబట్టి మీరు కొన్ని రోజులు గగన్ కంట పడకపోవటమే మంచిది, వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోండి ప్లీజ్ అండి అని శారద ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. అప్పుడే కేపీ డోర్ వైపు చూస్తూ ఉంటే గగన్ లోపలికి వస్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ అంటూ గగన్ అరుస్తూ వెంటనే కేపీ దగ్గరికి వస్తాడు. ఇక ఫోన్ అలా లైన్లో ఉండగానే కేపీ ఫోన్ని కింద పడేస్తాడు. గగన్ కేపీ కాలర్ పట్టుకొని నువ్వు అసలు మనిషివేనా మనిషివేనా అంటూ గగన్ నిలదీస్తూ ఉంటాడు. ఒక్కసారి నేను చెప్పేది విను అని కేపీ తూలుతూ మాట్లాడుతూ ఉంటే స్టాప్ it, ఏంటి నువ్వు మాట్లాడేది నేను వినేది? నువ్వు మా చిన్నప్పుడు మాట్లాడి ఉంటే నేను వినేవాన్నేమో. నువ్వు నన్ను మా అమ్మని మోసం చేశావు. ఆడిపాడి పెరగాల్సిన నా బాల్యాన్ని నువ్వు నాశనం చేశావు. ఏదో చిన్న లోకాన్ని సృష్టించుకొని నేను సంతోషంగా ఉంటూ ఉంటే మేము సంతోషంగా ఉండడం నీకు ఇష్టం లేదు కదా, చూడలేకపోతున్నావు కదా, అందుకే నువ్వు ఇలా చేస్తున్నావు కదా. ఏంటి భూమితో ఒక రాత్రంతా గడిపానన్న నిష్ఠూరాన్ని నాపై వేసి నాకు ఇంకో కొత్త కష్టాన్ని తీసుకురావాలనుకుంటున్నావు కదా అని గగన్ నిలదీస్తూ ఉంటే చిచి కాదురా, నీకు భూమికి పెళ్లి చేయడానికే, మీరు సంతోషంగా ఉండడానికే అని కేపీ చెప్తూ ఉంటే మాట్లాడకు అంటూ వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. సరే నిందేదో వేశావు, నేనంటే మగాన్ని ఏదో ఒక విధంగా నిలదొక్కుంటాను. భూమి ఆడపిల్ల ఏ విధంగా నిలదొక్కుంటుంది, ఏ విధంగా తల ఎత్తుకొని తిరుగుతుంది అనుకున్నావు? అసలు భూమి ఆడపిల్ల అన్న సంగతి కూడా నువ్వు మర్చిపోయి ఇలా చేసావా అని గగన్ చాలా కోపంగా ఆవేశంగా నిలదీస్తూ ఉంటాడు. అది కాదురా, నేను చెప్పేది విను అని మళ్ళీ కేపీ బ్రతిమలాడుతూ ఉంటే ఇక్కడ ఫోన్లో ఈ మాటలన్నీ వింటున్న శారద కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. మాట్లాడకు, నువ్వు ఇంకొక మాట మాట్లాడినా నేను ఎక్కడ నిన్ను చంపేస్తానోనని నాకే భయమేస్తోంది. నువ్వు చస్తే నేను జైలుకు వెళ్తానన్న భయంతో కాదు, నువ్వు చస్తే అక్కడ మా అమ్మ బాధపడుతుందని భయం అని గగన్ చెప్తూ ఉంటాడు. మా అమ్మ తాలే నీ ఊపిరి నిలబెడుతోంది అని గగన్ చెప్తూ ఉంటే చంపైరా చంపై, నీకు ఆనందంగా ఉంటుందంటే నన్ను చంపైరా అని కేపీ అంటూ ఉంటాడు. నిన్ను భూమిని కలపడానికే నేను ఇదంతా చేశాను, వేరే ఏ ఉద్దేశంతో కాదు, ఇదే నిజం అని కేపీ అంటూ ఉంటే విషం కక్కే పాము కూడా మంచి చేస్తుందంటే నమ్మేంత మూర్ఖుణ్ణి కాదు నేను. నేను భూమి ప్రేమించుకున్నాం, అయినా మా ఇద్దరిని కలపడానికి పెళ్లి చేయడానికి నువ్వెవరు? మేమిద్దరము ఒకరికొకరం మనసిచ్చి పుచ్చుకున్నాం, రేపు పెళ్లి కూడా చేసుకుంటాం, ఇదే నిజం అని గగన్ చెప్తూ ఉంటాడు. ఆ శరత్చంద్ర ఉండగా ఇది జరగదురా అని కేపీ చెప్తే, ఏయ్ ఆ శరత్చంద్ర ఎవరు అడ్డుకోవడానికి? ఆ శరత్చంద్ర కాదు కదా, వాడి తాత వచ్చినా నువ్వు ఈ పెళ్లిని అడ్డుకోవాలని చూసినా ఎవరు కూడా అడ్డుకోవాలని చూసినా భూమితో నా పెళ్లి జరిగే తీరుతుంది అని గగన్ చిటికలు వేస్తూ వార్నింగ్ ఇస్తాడు. అలా వార్నింగ్ ఇచ్చి గగన్ కార్లో బయలుదేరి వస్తూ ఉంటాడు. దారిలో ఒక గొడవ జరుగుతూ ఉంటుంది. కార్ని పక్కన ఆపేసి ఏంటబ్బా గొడవ అని గగన్ వచ్చి చూస్తూ ఉంటాడు.
ఒక అతన్ని ఒక అమ్మాయి తల్లిదండ్రులు అన్నయ్య చితకబాదుతూ ఉంటారు. రేయ్, నా కూతురు ఏం పాపం చేసిందనిరా నీ మూలంగా అలా ఆత్మహత్య చేసుకొని చనిపోయింది అని వాళ్ళు తిడుతూ వాడిని కొడుతూ ఉంటారు. దాని పరువు పోయే పని ఎందుకురా నువ్వు ఇలా చేశావు చూడు, అది ఇప్పుడు ప్రాణాలతో లేదు అని వాళ్ళు వాడిని చితకబాదుతూ ఉంటే, అయ్యా అయ్యా నేను చెప్పేది వినండి అయ్యా, నేను తనని చాలా ప్రేమించాను, నన్ను పెళ్లి చేసుకోదని చెప్పి నేను కాలేజీ గోడలపై తన పేరు రాయించాను, అలాగైనా నన్ను పెళ్లి చేసుకుంటుందని. కానీ శీలంపై మచ్చపడితే ఏ ఆడది కూడా ప్రాణాలతో ఉండదని నాకు ఇప్పుడే కదా తెలిసొచ్చింది, నన్ను క్షమించండి అని వేడుకుంటూ ఉంటే గగన్ ఈ మాటలన్నీ విని చాలా బాధపడుతూ కారు ఎక్కుతాడు. కార్ డ్రైవ్ చేస్తూనే భూమికి ఫోన్ చేస్తాడు. ఇక శారద మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది శరత్చంద్ర గురించి కాదు, భూమి గురించి. భూమిపై నిందపడింది. ఏ ఆడపిల్ల కూడా అలా నిందను మోస్తూ ఎంతకాలమని ఉంటుంది? కాబట్టి ఇప్పుడు నువ్వు భూమిని పెళ్లి చేసుకోవాలి అని శారద చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ, హలో భూమి, అర్జెంటుగా నిన్ను కలవాలి అని గగన్ అంటే, నాది కూడా సేమ్ ఫీలింగ్ అండి, ఎక్కడ కలుద్దామో చెప్పండి వస్తాను అని అనడంతో ఒక చోటికి రా అని గగన్ చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఇద్దరు ఒక చోట కలుసుకుంటారు. చెప్పు భూమి, నువ్వెందుకు నన్ను కలవాలనుకున్నావు అని గగన్ అడగడంతో, అంటే నాన్న కోమా నుండి బయటికి వచ్చాడు కదా అని భూమి అంటే, ఆ తెలుసు చెర్రీ చెప్పాడు అని గగన్ అంటాడు. మనమిద్దరము ఒక రాత్రి కోల్డ్ స్టోరేజ్లో గడిపామని మామయ్య మీడియాకి చెప్పాడు అని భూమి చెప్పడంతో, ఇది మన పెళ్లి జరగడం కోసమే అని భూమి చెప్తూ ఉంటే, లేదు విషం చిమ్మడానికి, నా సంతోషాన్ని దూరం చేయడానికి అని గగన్ అంటాడు. ఇప్పుడు ఆయన మన మంచి కోసమే చేశారని మీతో వాదించడానికి నేను రాలేదండి. ఇప్పుడు అపూర్వ మళ్ళీ మన పెళ్లిని చెడగొట్టే కుట్రలు మొదలుపెట్టింది. అయినా మీడియాకి చెప్పినా కూడా ఉద్దేశం అయితే మన పెళ్లి జరగడం కోసమే కదా. అది తప్పు కావచ్చు, ఒప్పు కావచ్చు. ఇప్పుడు దానిని అడ్డు పెట్టుకొని అపూర్వ నాన్నని రెచ్చగొట్టింది అని అపూర్వ ఇంట్లో ఏమేం చేసిందో మొత్తం కూడా భూమి వివరిస్తూ ఉంటుంది. నాన్న మిమ్మల్ని చంపడానికి వస్తుంటే మామయ్యే అడ్డుకున్నాడు, నేనే ఇదంతా చేశానని నాన్న దగ్గర ఒప్పుకున్నాడు అని భూమి అంటే, ఫైనల్గా నువ్వేం చెప్పదలుచుకున్నావు అని గగన్ అంటాడు. ఆ అపూర్వ ఎక్కడ మన పెళ్లి జరగకుండా అడ్డుకుంటుందోనని నాకు చాలా భయంగా ఉందండి అని భూమి అంటే, భూమి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని గగన్ అంటే, అదేంటండి కొత్తగా మాట్లాడుతున్నారు, ఎందుకు ఇలా ప్రశ్నిస్తున్నారు, ప్రేమిస్తున్నాను కాబట్టే కదా, పెళ్ళి ఎక్కడ జరగదో అని నేను భయపడుతున్నాను అని భూమి అంటే, చూడు భూమి, ఆ కృష్ణప్రసాద్ మనల్ని కలుపుతాడనో, అపూర్వ మనల్ని పెళ్ళి కాకుండా అడ్డుకుంటుందనో కాదు కదా, మనం ఒకరిని ఒకరం ప్రేమించుకుంది, మనం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుందాం, మనం పెళ్లి చేసుకుంటున్నాం భూమి, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అని గగన్ అంటే, ఇప్పటికిప్పుడు ఎలాగండి నాన్న ఒప్పుకోరు కదా అని భూమి అంటుంది. ఇక గగన్ భూమి ముఖాన్ని తన చేతులతో పట్టుకొని, చూడు భూమి, మనం ఇద్దరం ఒకరిని ఒకరం ప్రేమించుకున్నాం, ఎవరి పర్మిషన్లు కూడా మనకు అవసరం లేదు, ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళి మనం పెళ్లి చేసుకుందాం, దూరంగా వెళ్ళి పెళ్లి చేసుకుని అక్కడే మన పెళ్లిని రిజిస్టర్ చేయించుకుందాం అని గగన్ అంటాడు.
అంటే లేచిపోదామని చెప్తున్నారా అని భూమి అంటుంది. నువ్వు దానికి ఏ పేరైనా పెట్టుకో భూమి, ఇక్కడే ఉంటే మన పెళ్ళి జరగనిచ్చేలా లేరు, అందుకే చెప్తున్నాను, నా మాట విను అని గగన్ అంటాడు. మా నాన్న ఏ పరిస్థితిలో ఉన్నారో మీకు తెలుసు కదండి అని భూమి అంటే, ఇంకేం మాట్లాడకు భూమి, మనం తిరిగి వచ్చే వరకు మీ నాన్నకి ఏమీ కాకుండా చూసుకునే బాధ్యత నాది, నీకు నాపై నమ్మకం ఉంది కదా అని గగన్ అంటే, మిమ్మల్ని నమ్మక నేను ఇంకెవరిని నమ్ముతానండి అని భూమి అంటుంది. కానీ నాన్నకి దూరంగా వెళ్ళి పెళ్లి చేసుకోవడం అనే ఆలోచనే నాకు బాధగా ఉంది అని భూమి అంటే, మీ నాన్నకేమైనా అవుతుందని బాధపడుతున్నావా, ఒకవేళ నాకు ఏదైనా అయితే అని గగన్ అంటే, ఏంటండి ఆ మాటలు, అలా మాట్లాడకండి అని భూమి అంటుంది. ఒకవేళ మన పెళ్లి జరగక ముందే నేను ఏదైనా సంఘటన జరిగి చనిపోతే అని గగన్ అంటే, వెంటనే భూమి తన చేతిని తీసి గగన్ నోటికి అడ్డుపెట్టి, అయ్యో ఎందుకండి ఇలాంటి మాటలు మాట్లాడి నన్ను బాధ పెట్టాలనుకుంటున్నారు అని భూమి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే కారులో అటుగా వెళ్తున్న శరత్చంద్ర వీళ్ళను చూసి కార్ దిగి వీళ్ళ దగ్గరికి వస్తూ ఉంటాడు. చూడు భూమి, ఇప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకోకుండా ఏదైనా యాక్సిడెంట్లా చనిపోయాననుకో, అప్పుడు నీపై నింద పడుతుంది. అదే పెళ్లి చేసుకున్న తర్వాత నేను యాక్సిడెంటల్గా చనిపోతే మీ నాన్న ఏదో ఒకటి చేసి నన్ను చంపేశారనుకుంటారు. నీకు దక్కవలసిన గౌరవం దక్కుతుంది. నీకు ఆడదానిగా ఏ గౌరవం రావాలో ఆ గౌరవం అంతా వస్తుంది భూమి. అందుకే నీపై నింద పడకూడదనే నేను పెళ్లి చేసుకుందామంటున్నాను అని గగన్ అంటాడు. మీ మాటలు నన్ను భయపెడుతున్నా కూడా అని భూమి అంటే, అందుకే దూరంగా వెళ్ళి పెళ్లి చేసుకుందామని చెప్తున్నా అని గగన్ అరుస్తూ చెప్తూ ఉంటాడు. అప్పుడే శరత్చంద్ర ఈ మాటలు విని ఒక క్షణం ఆగిపోయి షాకింగ్గా ఉంటాడు. చెప్పు భూమి, నువ్వేమంటావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక భూమి అంగీకరించడంతో గగన్ చేతిలో చెయ్యి వేసి మరీ అంగీకరిస్తుంది. తర్వాత గగన్ భూమిని హక్ చేసుకుంటే ఉంటే శరత్చంద్ర రగిలిపోతూ చూస్తూ ఉంటాడు.